ఒక పేపర్లో మరీ రాస్తూ ఉంటారు. ఎందుకంటే దీనికి ప్రధాన కారణం ఉంది. ఈ నలభై ఐదు రోజులుగా గౌరవ ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో జరిగిన విధ్వంసం గురించి ప్రతిరోజు శ్వేతపత్రాల్లో, అది అమరావతి విషయంలో కావచ్చు, పోలవరంలో విషయంలో కావచ్చు, లేదా మైనింగ్ విషయంలో కావచ్చు, లేదా ఫైనాన్షియల్ స్టేటస్ విషయంలో కావచ్చు, ఎటువంటి పరిస్థితులు ఉన్నాయని ఒక శ్వేతపత్రాన్ని ప్రకటించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్న క్రమంలో ఏం చేయాలో తెలియక దారి మళ్లించడానికి కొత్త కొత్త పన్నాగాలు పన్నుతూ ఉంటారు. దాంట్లో భాగంగానే ఇక్కడ ఏదో జరుగుతున్నాయి, రోజు గొడవలు జరుగుతున్నాయి, ముప్పై ఆరు మందిని హత్య చేశారు హత్య చేశారని చెప్పి ఇక్కడ ఎవరు నమ్మరు కాబట్టి ఢిల్లీలోకి వెళ్ళి ఢిల్లీలోకి వెళ్ళి ప్రెస్ కాన్ఫరెన్స్లు, ఎగ్జిబిషన్లు పెట్టారు. అక్కడ కూడా ఎవరు ముందుకు రాలేదు. ఈ అవినీతి పార్టీలు అంటే ఒకే జాతి పక్షులు ఒకే గూటికి చేరినట్టుగా ఆ పార్టీనో సమాజ్వాదీ పార్టీనో అక్కడికి వచ్చి కూర్చున్నారు తప్పిస్తే ఎవరు పట్టించుకునే ప్రయత్నం చేయాలి. చేయకపోయేసరి ఇప్పుడు వచ్చేసి కొత్తగా ఇంకో మా ఆరోగ్యం, ఎందుకు ఈ ఈ ప్లాట్ఫామ్ మీద వేదికగా చెప్తున్నానంటే, ఈ ఆరోగ్య శాఖకు సంబంధించిన ఒక దాని మీద విస్తృత విష ప్రచారం చేస్తున్నారు, విస్తృతంగా విష ప్రచారం చేస్తున్నారు. ఆరోగ్యశ్రీని తీసేస్తారంట, ఆరోగ్యశ్రీని తీసేస్తారంట. ఆరోగ్యశ్రీ పేరు ఎన్టీఆర్ వైద్య సేవగా అయింది. ఒక్క మాట ఈ విమర్శలు చేస్తున్న వాళ్ళు, ఆ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆ సమయంలో ఇద్దరు ముగ్గురు ఆరోగ్య శాఖ మంత్రులుగా ఉన్న వాళ్ళు కానీ ఒక్కసారి బయటకు వచ్చి, అయ్యా మీ కారణంగా ఇవాళ రెండు వేల వంద కోట్లు కేవలం ఆరోగ్యశ్రీ వైద్య సేవకు బకాయిలు ఉన్న మాట వాస్తవం కాదా, సమాధానం చెప్పాల్సింది. ఈ ప్రభుత్వం వచ్చి నలభై ఐదు రోజులే అయిందని చెప్తున్న క్రమంలో రెండు వేల ఒక వంద బకాయిలు ఉన్నాయి. ఇవాళ ASHA Andhra Pradesh super speciality hospitals association వాళ్ళు పదహైదు తేదీ లోపల మాకు నోటీస్ ఇచ్చారు, లేకపోతే మేము ఆరోగ్యశ్రీ వైద్య సేవ సేవలను ఆపేస్తామని. ఇటువంటి దాన్ని చూపించి దాన్ని చూపించి ఇవాళ రోజు పేపర్లో రాస్తున్నారు, అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఆరోగ్యశ్రీని తీసేస్తారట, తీసేస్తారట, తీసేస్తారని. ఎక్కడికి పోదు ఆరోగ్యశ్రీ, అలాగే ఉంటుంది. ఆరోగ్యశ్రీ ద్వారా, వైద్య సేవ ద్వారా ఈ రాష్ట్రంలో ప్రతి పేదకి నాణ్యమైన మెరుగైన వైద్య సేవలు అందించే పని ఈ ప్రజాప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేసి తీరుతుంది. రెండు వేల ఒక వంద కోట్లు బకాయిలు ఉన్నాయి ఇవాళ. పదమూడు సార్లు పోయిన సంవత్సరమే, దాని ముందు పోవట్లే, నేను ఐదు సంవత్సరాల గురించి మాట్లాడట్లే. ఈ ప్రభుత్వం పడిపోవడానికి ప్రజలు ఒక దారుణమైన తీర్పు ఇచ్చి అవమానకర రీతిలో సాగనంపడానికి ముందు ఒక సంవత్సరం పదమూడు సార్లు ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ అసోసియేషన్ వాళ్ళు ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చారు, మా బకాయిలు చెల్లిస్తారా లేదా ఆపాలనా, మా బకాయిలు చెల్లిస్తారా ఆపాలనా అని. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకసారి నోటీస్ ఇచ్చారని దాన్ని తీసేస్తారు, తీసే మరి మీరు మీ హయాంలో ఒక్క సంవత్సరంలోనే పదమూడు సార్లు ఇచ్చారే, దానికేం సమాధానం చెప్తారు? నాలుగు వందల కోట్లు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో ఉంటే దాన్ని కూడా దారి మళ్ళిచ్చారే, దానికేం సమాధానం చెప్తారు? రెండు వందల కోట్లు ఏపీ మెర్ కార్పొరేషన్లో ఉంటే దాన్ని దారి మళ్ళిచ్చారే, దానికేం సమాధానం చెప్తారు? కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పదిహేడు ప్రభుత్వ కళాశాలని వైద్యశాల కళాశాలన్నీ రాష్ట్రానికి మంజూరు చేస్తే నాలుగు సంవత్సరాలు రెండు వేల ఇరవైలో చేస్తే నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేయలేని పరిస్థితిలో ఉన్నారు. తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉంటే ఈ నాలుగు సంవత్సరాల్లో కేవలం రెండు వేల ఒక వంద మాత్రం ఖర్చు పెడితే దాంట్లో ఇంకా వెయ్యి కోట్లు ప్రైవేట్ ఆసుపత్రులు కాంట్రాక్టర్లకి, ప్రభుత్వ ఆసుపత్రుల కాంట్రాక్టర్లకు చెల్లించాల్సి ఉందంటే ఎటువంటి చిత్తశుద్ధి ఈ రాష్ట్రంలో ఉన్న యువతకు మీరు వైద్య నాణ్యమైన వైద్య విద్యను అందించాలనే విషయంలో ఎంతవంటి చిత్తశుద్ధి ఉందనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన ఉంది, అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీని అన్నిటికీ మళ్ళీ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీల నుంచి వస్తాయి. మరి ఒక చిన్న విషయం, ఇప్పుడే బోండా ఉమామహేశ్వర గారు ఒక ఎయిమ్స్ గురించి ప్రస్తావించారు. ఎయిమ్స్ రెండు వేల పదహైదు సంవత్సరంలో కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు మంజూరైతే పదిహేడు వందల కోట్లతో పదహారు నెలల్లో ఎయిమ్స్ పూర్తి అయిపోయింది. నాణ్యమైన వైద్య సేవలు రాష్ట్రంలో పేదలకు అందిస్తూ ఉంది. నాలుగు సంవత్సరాల నుంచి మీరు ఒక్క మెడికల్ కాలేజ్ పూర్తిగా కట్టలేకపోతున్నారు, ఫ్యాకల్టీని తేలేకపోతున్నారు. ఇవాళ మెడికల్ కాలేజ్ నిన్న కూడా పేపర్లో ఇంత పెద్దగా రాశారు, మెడికల్ కాలేజ్ అంతా వెనక్కి వెళ్ళిపోతాయంట, వెనక్కి వెళ్ళిపోతాయని. వెనక్కి వెళ్ళిపోవు. నాలుగు సంవత్సరాల్లో మీరు పునాదులు తీయడం తప్ప వేరే పని చేయలేదు, చేసిన పనికి బకాయిలు చెల్లించలేదు. సొంత నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం, నేను కూడా ఆ జిల్లా వాడినే. ఆ సొంత నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజ్ తీసుకొస్తే దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేయలే, హాస్పిటల్ కట్టారు, కాలేజీ కట్టలే, హాస్టళ్ళు కట్టలే. Faculty deficiency, faculty tutors deficiency నలభై ఎనిమిది శాతం ఉంది. అంటే మీ సొంత ఊర్లో కట్టిన మెడికల్ కాలేజీకే మీరు మౌలిక సదుపాయాల కల్పన చేయలేదు. కావాల్సిన ప్రొఫెసర్లు, అసిస్టెంట్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, పారామెడికల్ పారామెడికల్ స్టాఫ్ని, నర్సింగ్ స్టాఫ్ని చేర్చుకోలేకపోయారు. కానీ అక్కడ గ్రూప్ ఫోర్లో కింద స్థాయిలో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్లో మాత్రం మీ మనుషుల్ని పెట్టేసి పోయారు. అది తప్ప అంటే ఎటువంటి విధ్వంసం చేశారు వైద్య విద్యలో, వైద్య విద్యలో కానీ ఆరోగ్య శాఖలో కానీ ఎటువంటి విద్య విధ్వంసం చేసి మళ్ళా తగుదునమ్మా అని చెప్పి ఇవాళ అబద్ధ ప్ర అస అబద్ధపు ప్రచారాలు చేసుకుంటూ, అసత్య ప్రచారాలు చేసుకుంటూ జనాల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు గుర్తించాల్సిన, ముఖ్యంగా ఇక్కడ చాలామంది విద్యార్థులు ఉన్నారు, గుర్తించాలి, ఇటువంటి అసత్య ప్రచారాలను తిప్పికొట్టాల్సింది. ఐదేళ్ళు విధ్వంసం చేసింది, అందుకే చెప్పింది మరణశయ్య మీద అంపశయ్య మీద కూర్చోబెట్టి రాష్ట్రాన్ని క్యాన్సర్ నాలుగో స్టేజ్కి తీసుకొచ్చి వదిలేసి ఇవాళ ఒక్క రోజులో చేయి, నువ్వు కీమోథెరపీ చేస్తావా ఇంకోటి చేస్తావా, ఒక రోజులో మొత్తం ప్రక్షాళన చేయంటే ప్రక్షాళన ఖచ్చితంగా చేస్తాం, చేసి తీరుతాం. ఆరోగ్య శాఖను మీరు అనారోగ్య శాఖగా మార్చిపోయారు, దాన్ని మళ్ళీ ఆరోగ్య శాఖగా ఖచ్చితంగా కేంద్రంలో రాష్ట్రంలో దార్శనికత కలిగిన నాయకులు ఉన్నారు కాబట్టి వారి నాయకత్వంలో చేసి తీరుతామని ఈ సందర్భంగా తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఏదో ఒక వేదిక మీద ఈ చేస్తున్న అసత్య ప్రచారాలని తిప్పికొట్టకపోతే ప్రజలు నిజమనే నమ్మే పరిస్థితులు ఉన్నారు. ఇప్పట్లో నమ్మరు అనుకోండి, ఎందుకంటే ప్రజలందరికీ అర్థమైపోయింది. ఆ ఇచ్చిన తీర్పు కూడా పదకొండు సీట్లకు పరిమితమైనా కూడా నిన్ననే లోకేష్ గారు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి కాదంట ఆయన పేరు, లెవెన్ మోహన్ రెడ్డి అంట. ఎందుకంటే లెవెన్ సీట్లు వచ్చాయి కాబట్టి. లెవెన్ మోహన్ రెడ్డికి ఇంకా అర్థం కాకపోతే రాబోయే రోజుల్లో జీరో మోహన్ రెడ్డి అయిపోతాడు, జీరో మోహన్ రెడ్డి అయ్యే పరిస్థితి ఉంది. అది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనప్పటికీ కూడా ఇవాళ ఇటువంటి బృహత్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మిమ్మల్ని అందరినీ